గైకొని ఆనందించవమ్మ. మల్లెలు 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 మాలతి జాజులు దండలు నీ మెడలో వేసెదము. వినాయక వినాయక పార్వతీదేవమ్మ కుమారుణ్ణి చూడవమ్మా. మమ్మ రమణి నీకుదే మంచి. ఇల్లంత శుభ్రమ్మ.
చూసారు కదండి, చక్కగా ఈ రకంగా చేసుకున్నాను నేను వినాయకుడిది. ఎంతో అందంగా చేసుకున్నాను. కుడుములు అయ్యి వండి అన్ని పళ్ళు సమర్పించుకున్నాను. ఓకే, ఆయన చక్కగా ఆశీర్వదించి వెళ్తాడనమాట ఈరోజు. ఓకే, మనకు అన్నీ మంచి చేస్తాడు కదా ఆ వినాయకుడు.
ఫోటో తీసావా?
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫోటో తీసావమ్మా?
ఓకే,
మా తల్లి
నిన్ను కూడా తెస్తాను, సరిగ్గా కనువ. చూసారు కదండి, చక్కగా ఈ రకంగా అదనమాట.
శుభంగా శుభ్రంగా వెలిగించిన ఆయన తల్లి మహానుభావ సాయిబాబా కాపాడాలి.
చూసారా, మా ఇంట్లో అంత పట్టు బట్టలతో చక్కగా కట్టుకొని ఎంతో అందంగా చక్కగా చేసుకుంటాం అనమాట.
మహానుభావ నారాయణ వినాయక వినాయక
ఇగో ఈయన కూడా చూసారుగా, ఈ విధంగా చేసుకున్నాం మేము పూజ.
వచ్చావు, చక్కగా వచ్చావు.
ఓకే,
ఒళ్ళు వణికిస్తుంది, ఒళ్ళంతా వణికిచ్చేసావే.
అదిగో ఎంతో చక్కగా జరిగిందండి మా పూజ ఈరోజు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.